హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో కూడా మనకి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. వీటిలో వచ్చేసి మనకి జార్జెట్ వస్తుంది, ఆర్గాంజా జార్జెట్ వస్తుంది, టిష్యూ వస్తుంది, డోలా, ఇలా రకరకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. మీకు ఫ్యాబ్రిక్స్ గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇవి మిస్టేక్ శారీస్ అండి, ఓకేనా? సో మిస్టేక్ అయితే ఉండొచ్చు అనే తీసుకోండి. 99% రావు, ఏదైనా ఒకటి అరా వచ్చినా రావచ్చు. దానికి అగ్రి అయితేనే తీసుకోండి. No return, no exchanges ma'am, ఓకేనా? సో ఫస్ట్ శారీ అయితే మనం చూసుకున్నట్లయితే ప్యూర్ ఖడీ జార్జెట్ శారీ అండి. ప్యూర్ ఖడీ జార్జెట్ శారీ అనమాట. సో మనకి ఈ విధంగా అయితే వస్తుంది శారీ. కలరు అండ్ డిజైన్ అయితే చూసేసుకోండి. సో ఇలా ఉంటుంది మనకి శారీ అంతా కూడా. టోటల్ ఎంటైర్ శారీ లుక్ వచ్చేసి ఈ కాంబినేషన్లో. యాక్చువల్గా మీకు తెలుసు, ఇలాంటి జార్జెట్ బాందిని శారీసు బయట 28, 25, 28 మినిమంలో మినిమం ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి. ఓకే, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. పళ్ళు కూడా చాలా హెవీగా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి. టోటల్ శారీ అయితే మనకి ఈ విధమైన శారీ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1699కే మనకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. 1699 అండి శారీ ప్రైస్ వచ్చేసి. అలాగే మరొక శారీ అండి, ఇది ఆర్గంజా జార్జెట్ అయితే వస్తుంది. సేమ్ ఇదే ప్యాటర్ను. సో నిన్న బ్లాక్ కలర్లో కూడా వచ్చింది, సేమ్ మోడల్ అనమాట. సో ఆ బ్లాక్ అయితే అయిపోయింది. ఇది మనకి బచ్చల పండు కలర్ అంటారు. సో ఆ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఆర్గాంజా జార్జెట్ అండి మెటీరియల్ వచ్చేసి సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ మాదిరి పళ్ళు అయితే వస్తుంది. ఇది కూడా అంతే, జస్ట్ ఓన్లీ 1699కే మీకు అవైలబిలిటీలో ఉంది ఈ శారీ. లైట్ వెయిట్ వస్తుంది, శారీ కూడా సూపర్ ఉంది, ఆర్గాంజా జార్జెట్. సో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి డిజైన్ అయితే చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో, సూపర్ ఉంది అసలు శారీ అయితే. రంకాట్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది మనకి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మైసూర్ సిల్క్ వస్తుంది అనమాట. ఎంత ఫైనెస్ట్ క్వాలిటీ అయితే వస్తుందంటే అంత బాగుంటుంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్లో బ్లౌజ్. టోటల్ ఎంటైర్ శారీ అంతా కూడా ఈ కాంబినేషన్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1599లోనే మనకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అలాగే టిష్యూలో మనకి పైతానీ స్టైల్ అనమాట. సూపర్ ఉందండి శారీ, ఎంత బాగుందంటే అంత బాగుంది. పైతానీ స్టైల్ బోర్డర్ అయితే ఇస్తాడు. ఇలాగా టిష్యూ వస్తుంది మనకి, టిష్యూ జార్జెట్ బోర్డర్. పళ్ళు కూడా మనకి యాక్చువల్గా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, పైతానీయే వచ్చేస్తుంది దీనికి కూడా వచ్చేసి. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీలో వచ్చేసి. సో ఈ దీనిలో ఏంటంటే మనకి ఇదిగోండి బ్లౌజ్లో మనకి మిస్టేక్, ఇది కటింగ్లో పోతుంది, మీకు ఇబ్బంది ఏమి ఉండదు, చూసారు కదా. సో అది మిస్టేక్ ప్రాబ్లము. అదర్వైజ్ మీకు శారీ అంతా కూడా ఇంకెక్కడ ఎలాంటి రిమార్క్ అయితే ఉండదు. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 1599కే ఇచ్చేస్తున్నా ఇది కూడా.
అలాగే మరొక బ్యూటిఫుల్ జార్జెట్లోనే ఇందాక మీరు పర్పుల్ చూసారు, ఇదేమో ఎల్లో కలర్, లెమన్ ఎల్లో కలర్లో వస్తుంది జార్జెట్ అండి. సో ప్యూర్ ఖడీ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు ఇస్తాడు. దీనిలో కూడా యాస్టీజ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే ఇస్తాడు. టోటల్ శారీ లుక్ అయితే చూడండి ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ ఇది కూడా మీకు 1599కే వచ్చేస్తుందండి. 1599లోనే మనకి బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఉన్నటువంటి జార్జెట్ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అలాగే మరొక శారీ అండి, టస్సర్ అండి. టస్సర్ జార్జెట్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ సూపర్ ఉంది. అండ్ పర్పుల్ కలర్ అంటే వైలెట్, బ్రింజాల్ వైలెట్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది శారీ. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ మాదిరి పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి మనకి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మ్యామ్. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బార్డర్. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1599కే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, టమాటా పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. ఇది కూడా మనకి డోలా వస్తుందండి మెటీరియల్. డోలా మీద మొత్తం ఆల్ ఓవర్ మీనా డిజైన్ అయితే వస్తుంది, క్రీపర్ డిజైన్ లాగా టోటల్. అండ్ శారీ అయితే సూపర్ ఉంది. ఓకే, అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడండి. ఈ శారీలో వచ్చేసి మనకి పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. అండ్ ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు 1599కే వచ్చేస్తుందండి. ఓకే, అలాగే మరొక శారీ అండి, టస్సర్ జార్జెటే వస్తుంది. ఇది కూడా అంటే టస్సర్లో వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయి. ఇది రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. దీనిలో ఏం లేదు, కొంచెం ఇక్కడ మనకి పళ్ళులోనే ఈ జరీ ఏదైతే ఉందో కొంచెం ఇలా బయటకు రావడం అయితే జరిగిందండి. ఇదిగోండి క్లియర్గా చూసుకోండి పళ్ళులోనే. ఓకేనా? సో అదర్వైజ్ శారీ అంతా బాగుంది, అక్కడ కూడా మీరు చూడొచ్చు. సో అది దీనిలో ఉన్నటువంటి ప్రాబ్లము. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే ఇస్తున్నాడు. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే. అండ్ జస్ట్ ఓన్లీ 1399 మాత్రమేనండి ఈ శారీ ప్రైస్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చు. ఇదిగోండి ఇలాగా సూపర్ ఉంది అసలు శారీ అయితే మాత్రం. మష్రూ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్. అండ్ మీనా డిజైన్ అండి, టోటల్ మీనా డిజైన్ అయితే వస్తుంది. Onion shade colour combination. ఇందులో ఉన్నటువంటి మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ వస్తుంది మిస్టేక్. ఇదండి మిస్టేక్ వచ్చేసి ఈ శారీలో వచ్చేటువంటివి. అండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. సో జస్ట్ ఓన్లీ ఇది కూడా 1499కే అవైలబుల్గా ఉంది ఈ శారీ. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి పర్పుల్ వస్తుంది, డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ మాదిరి ఉంటుంది శారీ. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో పళ్ళు, పైన బార్డర్ కూడా మనం చూడొచ్చు ఇలాగా. అండ్ మొత్తం కూడా డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే వస్తుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, బ్రింజాల్ వైలెట్ అనమాట కలరు. అండ్ ఇందులో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ 1499 మాత్రమే శారీ ప్రైస్.
అలాగే నెక్స్ట్ వన్ అండి. సో ఇది మనకి మెటీరియల్ కూడా మైసూర్ సిల్క్ టైప్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ స్కాలప్ వస్తుంది ఇలాగా, స్కాలప్ మోడల్ అయితే ఉంటుంది ఇలాగా. ఓకే, అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కలర్ కూడా మనకి టమాటా రెడ్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్కి వచ్చేసి స్కాలప్ బార్డర్ అయితే ఇస్తాడు. అండ్ జస్ట్ ఓన్లీ 1599 మాత్రమే ఈ సారీ కాస్ట్.